Hi hello welcome back to మన ఆరాధ్య టీవీ. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మనందరికీ కూడా జనరల్గా కోటీశ్వరులు కావాలని ఆశ ఉంటుంది, మన జీవితంలో ఎదగాలని ఆశ ఉంటుంది. అయితే ఇక్కడ జీవితంలో ఎదగాలన్నా కోటీశ్వరులు కావాలన్నా కానీ మరి జాబ్ చేస్తే కోటీశ్వరులు అవుతారా, బిజినెస్ చేస్తే కోటీశ్వరులు అవుతారా? ఈ రెండు విషయాల గురించి బ్యాలెన్స్ చేస్తూ మనం మాట్లాడుకుందాం. అయితే జనరల్గా చూస్తే చదువుకున్న వాళ్ళందరూ కూడా గొప్ప స్థాయిలో ఉండి కొన్ని కోట్లు సంప వందల కోట్లు సంపాదిస్తున్నారు అనేది కూడా ఎక్కడ లేదు. మరి చదువు రాని వాళ్ళందరూ కూడా ఖాళీగా ఉండి ఏ పని పాట చేయకుండా ఉన్నారన్నది కూడా ఎక్కడ లేదు. సో వీటన్నింటి గురించి కూడా డిస్కషన్ చేస్తే కనుక మన యూత్ జనరల్గా ఆలోచించేది ఏంటంటే జాబ్ గురించి ఆలోచిస్తారు. జాబ్ సర్చ్ చేయాలి, ఒక జాబ్ చేయాలి, మన ఫ్యామిలీని పోషించాలి, ఒక కారు కొనుక్కోవాలి, ఒక బైక్ తీసుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. జనరల్గా మన మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఎక్కువ సెలెక్ట్ చేసుకునేది జాబ్ను మాత్రమే సెలెక్ట్ చేసుకుంటారు. మరి మనకు జాబ్లో చూసుకుంటే మనకు వచ్చే మన జనరల్గా మనకు వచ్చేటటువంటి జీతం ఏ విధంగా ఉంటుందంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ, అంతకంటే ఎక్కువగా ఇవ్వరు. సాఫ్ట్వేర్ వాళ్ళు వీళ్ళు ఉంటే లక్షల్లో జీతాలు ఉంటాయి కాబట్టి దాని గురించి కూడా మాట్లాడదాం ఈ వీడియోలో. సో ఒక నిరుద్యోగి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ వచ్చింది అనుకో, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎవరైనా జాబ్లో జాయిన్ అవుతారు. ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ వచ్చింది, ఫిఫ్టీన్ టు ట్వంటీ కే వరకు సాలరీ వస్తుంది అనుకోండి. ప్రైవేట్ కంపెనీ వాడు ఏం చేస్తాడు, ఒక ఫిఫ్టీ ఇయర్స్ వరకు మనల్ని కంపెనీలో ఉద్యోగం చేయనిస్తాడు. ఫిఫ్టీ ఇయర్స్ దాటిందంటే వాడు ఖచ్చితంగా కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకుంటాడు, యూత్ని రిక్రూట్ చేసుకుంటాడు. కాబట్టి మనల్ని తొలగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే మనము ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎంత సంపాదిస్తామనేది ఇక్కడ చూసుకుంటే ట్వంటీ కే పర్ మంత్ చూసుకుంటే మనకు వన్ ఇయర్కు టూ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ అవుతుంది. టూ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్లో మనకు ఇంటి ఖర్చులు పోను, మన బైక్ పెట్రోల్ కానీ కార్ డీజిల్ కానీ ఇవన్నీ ఖర్చులు తీసేస్తే మనం దాచుకునేది ఒక వన్ లాక్ అనుకోండి. అంటే ఎవ్రీ ఇయర్ వన్ లాక్ దాచుకుంటున్నాం. ట్వంటీ ఫైవ్ ఇయర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మనం ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసినందుకు మన ఇరవై ఐదు సంవత్సరాల్లో సంపాదించింది ఎంత అంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్. మరి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో మనము కోటీశ్వర్లు అయినామా? కాలేదు కదా. సో ఇది ఒక నిరుద్యోగది, ఇది పక్కన పెడితే ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళ సాలరీస్ ప్రకారంగా చూసుకుందాం ఒకసారి. ఐఏఎస్, ఐపీఎస్లకు సాలరీస్ ఏ విధంగా ఉంటాయంటే ఫర్ మంత్ ఒక టూ ల్యాక్స్ ఉంటుంది. ఓకే, కలెక్టర్ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు సంపాదించేటటువంటి టూ ల్యాక్స్ ఫర్ మంత్ పట్టుకుంటే వన్ ఇయర్కు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అవుతుంది. ట్వంటీ ఫోర్ ల్యాక్స్లో ఒక టెన్ ల్యాక్స్ తీసేయండి, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదో ఒక ఖర్చులు ఉంటాయి, what ever it is. ఆ టెన్ ల్యాక్స్ కలెక్టర్ జాబ్లో ఉన్నటువంటి సర్వీసు మినిమం ఒక థర్టీ ఇయర్స్ ఉంటుంది. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో కలెక్టర్ జాబ్ వచ్చింది అనుకో, ఆఫ్టర్ సిక్స్టీ ప్లస్ అయిందంటే ఆటోమేటిక్గా రిటైర్మెంట్ అవుతాడు. కాబట్టి ఒక థర్టీ ఇయర్స్ పట్టుకుందాం. Ten lakhs into thirty years three crores. Three crores అంటే అంత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళే జీవితకాలంలో సంపాదించింది కేవలం త్రీ క్రోర్స్. మరి కొంతమంది వ్యక్తులు కొన్ని వందల కోట్లు ఎలా సంపాదిస్తున్నారు? వాళ్ళందరూ కూడా జాబ్ చేసేవాళ్ళ. మరి ఎలా సాధ్యమైంది ఇదంతా కూడా? ఇక్కడ ఇది ఒక పాయింటే ఆలోచించాలి నిరుద్యోగ యువత కానీ యూత్ కానీ. మన మైండ్లో ఉన్నటువంటి తెలివిని ఉపయోగించి మనం పలు వ్యాపారాలు పెట్టుకోవచ్చు. వ్యాపారంలో ఒక్కసారి క్లిక్ అయిందంటే వెనక్కి చూసుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఇన్స్పైర్గా కొంతమంది వ్యక్తుల పేర్లు కూడా మీకు చెప్తాను. రీసెంట్గా మనకు హైటెక్ సిటీలో నీలోఫర్ కేఫ్ అనే ఒక కాఫీకి సంబంధించినటువంటి పెద్ద కేఫ్ ఓపెన్ అయింది. ఆ కేఫ్కి సంబంధించిన వ్యక్తి ఆదిలాబాద్ డిస్టిక్ దేహ మండల్ లగ్గం విలేజ్, చిన్న విలేజ్. ఆ విలేజ్ని కూడా ఈ వీడియోలో నీకు మీకు చూపిస్తాను. ఆ విలేజ్ నుంచి వెళ్ళినటువంటి ఆయనకు చదువు రాదు, టెన్త్ వరకు చదువుకున్నాడు. అక్కడ వాళ్ళ విలేజ్ నుంచి అక్కడ మహారాష్ట్రకి వెళ్ళి ఒక బట్టల షాప్లో పనిచేసిండు ఆయన. అక్కడ బట్టల షాప్లో పనిచేసి అక్కడ ఛాయ్ హోటల్లో కూడా అక్కడ వర్క్ చేసిండు. సెవెంటీ ఎయిట్ ఆ ప్రాంతంలో టికెట్ లేకుండా రైలు ప్రయాణం చేసి హైదరాబాద్ వెళ్ళిండు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒక బట్టల షాప్లో పనిచేసిండు. ఐదు రూపాయల జీతానికి బట్టల షాప్లో పనిచేసి రైల్వే స్టేషన్లో పడుకొని వివిధ కష్టాలు అనుభవించారు. ఒకసారి ఆయన ఇంటర్వ్యూ కూడా మీరు యూట్యూబ్లో చూడొచ్చు. ఆయన పేరు బాబురావు. ఆదిలాబాద్ నుంచి ఆదిలాబాద్ నుంచి వెళ్ళడం చాలా గొప్ప గొప్ప వెనుకబడిన జిల్లా నుంచి ఆయన అంత పెద్ద వ్యాపారవేత్త కావడం చాలా గొప్ప విషయం. అయితే విషయానికి వస్తే రైల్వే స్టేషన్లో పండుకొని బట్టల షాప్లో వర్క్ చేసి ఎక్కడో హోటల్లో తిని చాలా కష్టాలు అనుభవించి అక్కడ నుంచి బట్టల షాప్ నుంచి ఒక చాయ్ హోటల్లో పనిచేసిండు. తర్వాత చాయ్ హోటల్లో పనిచేసి ఆ చాయ్ చేయడం నేర్చుకోవడం, చివరికి క్లీనర్ టు ఓనర్గా ఎదిగిండు. ఆ నీలోఫర్ హోటల్లో పనిచేసిన వ్యక్తి చివరికి ఆ నీలోఫర్ హోటల్కే యజమానిగా ఉన్నాడు. ఇప్పుడు ఈయన విషయం పక్కన పెడితే మనకు డబ్బులు ఎవరికి ఊరికే రావని యాడ్లో వస్తాడు కిరణ్ కుమార్ గారు. ఆయన లైఫ్ స్టోరీ కూడా తీసుకుంటే ఆయనకు కూడా చదువు రాదు. ఇప్పటికి కూడా ఆయన పక్కన పిఏ ఇంగ్లీష్లో ఆయనకు ట్రాన్స్లేట్ చేస్తారు. మరి అలాంటి వ్యక్తి వాళ్ళ అమ్మ యొక్క గాజుల్ని అమ్మి, బంగారు గాజుల్ని అమ్మి చిన్నగా దందా చేసి, చిన్న చిన్న దందాలు చేసి, అంటే దందాలు అంటే వేరే దందాలు కాదు, ఇలాంటి బంగారం అమ్మడం కొనడం ఇలాంటి చిన్న చిన్నవి చేసి లలితా జ్యువెలర్స్ అనేది <clears throat> షాప్కే ఓనర్ అయ్యాడు. అందులో పనిచేసే ఆ షాప్కే ఓనర్ అయ్యాడు. మరి దీనికి అందరికి కూడా వీళ్ళిద్దరు కూడా చదువుకోలేరు, పెద్ద పెద్ద డిగ్రీలు చేయలేదు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు కాదు. మరి ఇలాంటి వాళ్ళకు కొన్ని లా వందల కోట్లు ఎలా సంపాదిస్తున్నారంటే వాళ్ళ ఆలోచన, వాళ్ళ మైండ్, డబ్బు సంపాదించాలనేటువంటి ఆలోచనే వాళ్ళకు ఇలాంటి గొప్ప స్థానాల్లో చేర్చిందన్నమాట. మనం కూడా సాధించాలని సాధించాలనేటువంటి తపన ఉంటే చదువు లేకున్నా కానీ మన మైండ్లో ఏదో ఒక బిజినెస్ ఐడియా ఉంటుంది. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక పట్టు ఉంటుంది. ఆ బిజినెస్లో నేను రాణిస్తాననేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. మనకు ఇన్వెస్ట్ చేయడానికి డబ్బులు లేకపోవచ్చు, మనము ఉన్నంత డబ్బుల్లో నీ దగ్గర ఎంతో కొంత ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉందనుకో, ఆ ఫిఫ్టీ థౌజండ్లో ఒక మంచి బిజినెస్ పెట్టుకో, నీకు పట్టున్నటువంటి బిజినెస్ పెట్టుకో. ఎవరి కాళ్ళ మీదో నిలబడి నిలబడాల్సిన అవసరం లేదు. కష్టాలు నష్టాలు ఎదుర్కోవాలి. బిజినెస్ అంటేనే కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది. వాటన్నింటినీ ఎదుర్కొంటేనే మనము ఒక స్థాయికి అనేది చేరుకోవడం జరుగుతుంది. ఉన్నంత డబ్బులో ఏదో ఒక బిజినెస్ పెట్టుకోండి. ఖాళీగా ఉండే బదులు మీ దగ్గర ఇన్వెస్ట్ చేయడానికి కొంత డబ్బు ఉందంటే అది బిజినెస్కి ఉపయోగించండి. ఇంకొక వ్యక్తి గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. My home అధినేత జూపల్లి రా రామేశ్వరరావు గురించి ఆయన తెలియని వ్యక్తి ఉండదు. రియల్ ఎస్టేట్లో చాలా దిగ్గజమైనటువంటి వ్యాపారవేత్త. ఆయన మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి రైతు కుటుంబంలో జన్మించాడు. ఆయన చిన్న డాక్టర్ అన్నమాట, హోమియో హోమియోపతి డాక్టరు. ఆయన నైన్టీన్ ఎయిటీ ఆ ప్రాంతంలో హైదరాబాద్ వెళ్ళిండు. వెళ్ళి అక్కడ పెద్ద ఆయన దగ్గర కోట్లు లేవు, రైతు, చిన్న రైతు కుటుంబం. అక్కడ ఒక అక్కడ ఒక మెడికల్ ఓపెన్ చేసిండు హోమియో హోమియోపతికి సంబంధించి.
ఒక ఫ్రెండ్ పరిచయం ద్వారా అక్కడ భూముల రేట్లు అప్పుడప్పుడే పుంజుకుంటున్నాను అప్పుడప్పుడే పుంజుకుంటుందన్నమాట భూముల రేట్లు అనేది. దాన్ని క్యాచ్ చేసుకొని ఆయన మైండ్తో తెలివితో, ఓహో సో ఇక్కడ భూమి కొంటే మనకు ఒక వన్ ఇయర్ తర్వాత వాల్యూ పెరిగి మనకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుందని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఒక ఫిఫ్టీ థౌజండ్ అడిగి ఒక ఎకరం రెండు ఎకరాలు ఇట్లా కొన్నాడనమాట. కొన్న తర్వాత వన్ ఇయర్కి అమ్మేస్తే అది దాదాపు ఒక టూ త్రీ లాక్స్ అయింది. ఆ విధంగా ఆయన ఎక్కడ కూడా వెనక్కి తిరిగి చూసుకోలేడు. ఇప్పుడు కొన్ని వందల కోట్లకు అధిపతి ఆయన. మనకు ఇక్కడ my home భూజ కావచ్చు, my home my హోమ్కి సంబంధించి అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. అలాగే మహా సిమెంట్ మనకు పేరునే ఉంటారు, అందరికి కూడా తెలుసు. మహా సిమెంట్ కూడా స్థాపించింది కూడా జూపల్లి రామేశ్వరరావు గారు. ఆయన కూడా పెద్ద చదువుకోడు, ఇంటర్ వరకు పూర్తి చేసి హోమియోపతి మెడికల్ దాన్ని నడిపించుకోవడం, ఇలా బిజినెస్ రంగంలోకి వెళ్ళి వందల కోట్లు సంపాదించడం జరిగింది. అదే ఆయన జాబ్లోనే వెళ్ళి ఉంటే ఈ వందల కోట్లు సంపాదించేవాడు? సంపాదించలేడు కదా. అందుకనే మీలో ఏ టాలెంట్ ఉంటే, మీలో ఏదో టాలెంట్ ఉంటుంది బిజినెస్కి సంబంధించి, ఆ బిజినెస్కి సంబంధించినటువంటి టాలెంట్ని మొత్తం అక్కడ ఉపయోగించండి, డెఫినెట్గా క్లిక్ అవుతుంది. నిరుద్యోగులు ఎక్కువయ్యారు కాబట్టి ఓన్ బిజినెస్ పెట్టుకుంటే మాత్రం పక్కాగా బాగుంటుంది. ఏ ప్రైవేట్ ఆఫీసులోనో ప్రైవేటు సంస్థల్లో పనిచేసే బదులు సొంత బిజినెస్ పెట్టుకుంటే మనకు మనము మనము జీవితంలో ఎదగచ్చు. మన వ్యాపారం క్లిక్ అయితే కనుక మన కింద కొంతమందికి ఉపాధి కల్పించే వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.